మెడ కింది భాగం నుండి, అంటే కాలర్ బోన్ అంటారు కదా, అక్కడ నుండి మన కాళ్ళు మొదలయ్యేంత ప్లేస్ వరకు ఆ మొత్తం శరీర భాగాల్లో ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఈ మాతంగి ముద్ర వేసుకుంటే తీరిపోతుంది. ఇది చేసే ముందు గోర్లు లేకుండా, ఎక్కువ గోర్లు లేకుండా చూసుకోవాలి. చేతులు శుభ్రంగా పెట్టుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళు నిటారుగా కూర్చొని ఈ పొట్ట నాభి దగ్గర ఈ ముద్ర వేసుకొని కూర్చోవాలి. లేకుంటే ఏ పరిస్థితిలో అయినా చేయొచ్చు. కూర్చోలేకపోయినా చేయొచ్చు, పడుకునే ఛాత్ దగ్గర పెట్టుకున్నా చేయొచ్చు. యథాశక్తి తథాధర్మం అన్నట్టు చేసుకోండి. కనీసం ఇరవై నిమిషాలు చేయాలి, ఎంతసేపు అయినా చేయొచ్చు. సమస్య తీరేంత వరకు చేయొచ్చు. శ్వాస నార్మల్గా తీసుకోవచ్చు.
ఇది ఎడమ చెయ్యి, ఇది కుడి చెయ్యి.
అరచేతులు రెండు కలిసి ఉండేటట్టే ప్రయత్నం చేయాలి కానీ బలప్రయోగం చేయకూడదు.
మధ్య వేళ్ళు నిటారుగా కలిపి ఉంచాలి. ఈ ఉంగరం వేలు బొటన వేలు ఏ చేద్దా చెయ్యి ఇట్లా క్లోజ్ అయి ఉండాలి. ఎడమ చేతి యొక్క అంగుష్టం అనేది పైకి ఉండాలి. అట్లా పైకి ఉండేటట్టు మనం ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇది మాతంగి ముద్ర. కనీసం ఇరవై నిమిషాలు వేయాలి.